హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే vlog వచ్చేసి ఇది గురువారం రోజు vlog అండి. గురువారం అంటే అమావాస్య తెల్లవారి గురువారం రోజు అండి. ఇంకా ఈ రోజు నుండి అయితే వారాహమ్మ నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. నేనైతే ఇంటి ముందు ఈ విధంగానైతే ముగ్గులు వేసుకున్నా. కానీ నవరాత్రుల్లో ప్రతిరోజు అయితే అమ్మవారి పాదాలు అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగానైతే వేస్తా అండి. ఈరోజు అమ్మవారి పాదాలనైతే ఈ విధంగా వేసుకున్నా. ఇంకా అమ్మవారు మన ఇంట్లోకి నడిచి వచ్చినట్టుగా ఉండాలని అమ్మవారి పాదాలనైతే ఈ విధంగానైతే అలంకరణ చేస్తా అండి. ఇంకా వారాహమ్మ నవరాత్రులు ఆషాఢంలో స్టార్ట్ అవుతాయండి, అమావాస్య తెల్లవారి నుండి. ఇంకా తొమ్మిది రోజులు అయితే నవరాత్రులు ఉంటాయండి. ఇంకా అమ్మవారి పూజలు అయితే విశేషంగా జరుగుతాయండి ప్రతి అమ్మవారి టెంపుల్లో మాత్రం. ఇంకా దుర్గాదేవి టెంపుల్లో అయినా ఇంకా వేరే అమ్మవారి టెంపుల్లో అయినా చాలా విశేషంగానైతే జరుగుతాయి. ఇంకా మాకు ఇంటి దగ్గరలో ఉండే అమ్మవారి టెంపుల్లో కూడా విశేషంగానైతే పూజలు అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ లాగా అమ్మవారికి అయితే పూజలు చేస్తారు. ఈరోజు ఇంకా నవరాత్రుల్లో ఫస్ట్ రోజు కాబట్టి నేనైతే రెడ్ శారీయే కట్టుకుంటా. ఇంకా ఈ నవరాత్రులు కూడా మేమైతే తొమ్మిది రోజులు అయితే చేస్తామండి. ఇంకా అమావాస్య తెల్లవారు కాబట్టి ఈరోజు అయితే నేను ఫొటోస్ కడగడం అదంతానైతే ఉంటుందండి. అమావాస్య వస్తుందంటేనే చాలా భయం అయితే అవుతూ ఉంటుంది. ఎందుకంటే పూజ చేయడానికి కాదండి, అక్కడ క్లీనింగ్ అవన్నీ చేయడానికి ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది కదా. ఇంకా నేను అమ్మవారి నవరాత్రులని ఈరోజైతే రెడ్ గాజులు రెడ్ చీర అయితే కట్టుకున్నా. ఎప్పుడైనా అంతేనండి, దుర్గా దేవి నవరాత్రులైనా ఇంకా వారాహమ్మ నవరాత్రులైనా. కానీ నవరాత్రుల్లో కొంచెం విశేషంగా కూడా పూజలు అయితే చేసుకుంటా ఉంటా. ఇంకా ఈరోజు ఫొటోస్ అంతా క్లీనింగ్ అంటే చాలా పని ఉంటుందండి. అందుకే కొంచెం మార్నింగే లేసినాం. ఇంకా మా పాప కూడా ఈరోజు నాకు కొంచెం హెల్ప్ చేస్తా అనింది. నేను ఫొటోస్ అవన్నీ క్లీన్ చేసుకుంటా ఉంటే ఇంకా ఇత్తడి ప్రమిదలు వెండి అవన్నీ అయితే మా పాప క్లీన్ చేసి ఇస్తా అనింది. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం నాకు ఏదైనా హెల్ప్ చేస్తారండి పూజ దగ్గర మాత్రం. ఇంకా ముందైతే ముందు రోజు పువ్వులు అవన్నీ తీసుకొని ఫొటోస్ అన్నీ ఒక ప్లేట్లో కింద పెట్టుకొని ఇంకా ఫొటోస్ సెల్ఫ్ను అదంతా కూడా క్లీన్ చేసి ఈరోజు అయితే కొంచెం పెయింట్ కూడా వేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది, కొంచెం మా మామూలుగా ఇట్లా దుమ్ములాగా అనిపిస్తే నాకైతే బాగా అనిపించేది. ఎందుకంటే ఎప్పుడైనా ఫొటోస్ దగ్గర నీట్గా ఉండాలండి, దేవుని ఫొటోస్ దగ్గర. అందుకే నేనైతే వైట్ పెయింట్ అయితే వేసుకుంటున్నా. అమ్మవారి నవరాత్రులు ఈవినింగ్ అయితే చేస్తామండి. మార్నింగ్ నార్మల్గా పూజ చేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే పూజ అనేది ఉంటుంది. అందుకే ఇప్పుడు ఫొటోస్ క్లీనింగ్ ఇదంతా అయిపోయినాక నార్మల్గా పూజ అయితే చేసుకుంటా. ఈరోజు ఇంకా గురువారం స్టార్ట్ అయితే అమ్మవారి నవరాత్రులు శుక్రవారం వరకు అయితే ఉంటాయండి. మళ్ళీ శుక్రవారం వరకు తొమ్మిది రోజులు ఉంటాయి. ఇంకా లాస్ట్ రోజు శుక్రవారం అవుతుంది కాబట్టి చాలా బాగా చేసుకుంటారండి పూజలు అనేది అయితే.
ఇంకా ఫొటోస్ అన్నీ తీసిన తర్వాత ఇంకా సెల్ఫ్లు అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా అమ్మవారి ఫొటోస్ కూడా ఇట్లనైతే క్లీన్ చేసుకొని ఇంకా గంధం కుంకుమతోటి అయితే అలంకరణ చేసుకుంటున్నా. ఎంత నీట్గా అలంకరణ చేసుకుంటే ఫొటోస్ అయితే అంత నిండుగా కనిపిస్తుంది. ఇంకా అమ్మవారి ఫొటోస్ను క్లీనింగ్ చేసుకొని ఇట్లా అలంకరణ చేస్తుంటే ఆ సంతోషమే వేరే ఉంటుందండి. అమ్మవారు అయితే మనతో మాట్లాడినట్టు చూసినట్టు అట్లా అనుకుంటూ నేనైతే ఇట్లా అలంకరణ అయితే చేస్తూ ఉంటా. ఇంకా ఇంటి దేవుడు, మన కుల దైవాలు అవన్నిటిని కూడా ఈరోజు అయితే నిండుగా అలంకరణ చేసుకుంటా. ఇంకా కొంచెం ఫొటోస్ అయితే ఎక్కువనే ఉంటాయండి. ఎక్కడన్నా మనం తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు, ఎక్కడికి వెళ్ళినా ఒక ఫోటో తీసుకురావడం అయితే ఆనవాయితీ అనిపిస్తుంది. ఇంకా అందులో ఉన్నవి కాకుండా లేనివి తీసుకొచ్చి మళ్ళీ కొత్త వాటిని పెట్టడం, పూజలు చేయడం ఇంకా చాలా వరకు అయితే అలానే ఉన్నాయండి. కానీ ఉన్న ఫొటోస్ మాత్రం ఏమీ లేవు, అన్నీ ఇంకా ఒక్కొక్క రకంగానే ఉన్నాయండి. ఇంకా స్వామివార్లు ఏడుకొండలు ఇంకా అన్నవి అష్టలక్ష్ములవి ఇంకా అన్ని ఫొటోస్ అయితే ఉన్నాయండి. కొంచెం క్లీనింగ్ చేసే రోజు మాత్రం టైం ఎక్కువ పడుతూ ఉంటుంది. ఇంకా విగ్రహాలు కూడా ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఇత్తడివి, వెండివి ప్రమిదలు ఇవన్నీ అయితే మా పాప అయితే క్లీన్ చేసి ఇచ్చిందండి. చాలా నీట్గానైతే క్లీన్ చేసింది చూడండి. ఒక మంచి ఇంకా ఇట్లా మంచి లిక్విడ్ లాగానే ఇట్లా వేసి అయితే నీట్గానైతే క్లీన్ చేసింది వెండివి. ఇంకా ఇత్తడివి అయితే పీతాంబరి ఉన్న విమ్ లిక్విడ్ తోటి అయితే క్లీన్ చేసిందండి. ఇదైతే అమ్మవారి పీఠం అండి, తామర పువ్వు కదా, ఇది కూడా నీట్గానైతే క్లీన్ చేసిందండి. ప్రతి అమావాస్య తెల్లారైతే క్లీనింగ్ అనేది అయితే చేస్తానండి పూజ గది. ఇంకా మధ్యలో ఏమన్నా పండగలు వస్తే పండగలకు కూడా క్లీనింగ్ అనేది అయితే చేసుకుంటా. ఇంకా మిగిలిన వాటిని కూడా క్లీనింగ్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాం. ఇంకా పూజ అంతా అయిపోయినాకనైతే మనకు కూడా మళ్ళీ ఇంకా పనులు అయితే చాలా ఉంటాయండి. ఎందుకంటే పూజ గది ఎంత క్లీనింగ్ ఉంటుందో మళ్ళీ తర్వాత మళ్ళీ అవన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి కూడా అంత టైం అయితే పడుతుంది. ఇంకా పూజ అంతా ఈ విధంగానైతే చేసుకున్నా అండి. ఫొటోస్ని అయితే ఈ విధంగా అలంకరణ చేసిన. ఈరోజు అయితే ఇంకా మధ్యలో అయితే లలిత అమ్మవారిని అయితే పెట్టినా అండి. ఇప్పుడు ఇంకా వారాహి అమ్మ నవరాత్రులు కాబట్టి లలిత అమ్మవారిని అయితే ఇంకా నేను అమ్మవారి రూపంగా మధ్యలో పెట్టుకొని పూజ చేద్దామని అయితే ఇంకా లలిత అమ్మవారి ఫోటోని అయితే మధ్యలో పెట్టిన. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నవరాత్రుల్లో ప్ర ప్రతిరోజు అయితే ఇంకా మార్నింగ్ పూజలో, ఈవినింగ్ పూజలో అయితే కంపల్సరీ ధూపం అనేది అయితే వేస్తా. ఎందుకంటే అమ్మవార్లకు ధూపం అనేది అయితే చాలా ఇష్టం. అందుకే ఇల్లంతా ధూపం వేస్తా. ఇంకా అమ్మవార్లకు కూడా ఇట్లా ధూపం అనేది అయితే వేస్తా. ఈరోజు అయితే మామిడి పండునైతే నైవేద్యంగా పెట్టిన మార్నింగు. ఇంక ఈవినింగ్ అయితే పూజలో ఇంకా ప్రసాదాలు, వడపప్పు, పానకం, ఇంకా ఏదైనా అన్న నైవేద్యం అయితే ప్రసాదంగా చేస్తానండి.
అమ్మవారి నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక అన్నం అయితే కంపల్సరిగా పెట్టుకోవాలి. ఏదో ఒక రకంగా. ఇంకా బెల్లం అన్నం కానీ, ఇంకా మనం పులిహోర కానీ, దద్దోజనం కానీ ఏదో ఒకటి చేసి, ఇంకా వడపప్పు పానకం అయితే మెయిన్గా పెట్టుకుంటా అండి. ఇంకా అదైతే ఈవినింగ్ అయితే ఉంటుందండి. గుప్త నవరాత్రులు అంటే గుప్తంగా చేయాలంటారు కదా, అందుకే ఇంకా పూజ మాత్రం సెవెన్ తర్వాత సెవెన్ థర్టీకి అట్లనైతే పూజ చేసుకుంటా. అంత విశేషంగా కాకుండా నార్మల్గా చేసుకునే పద్ధతులనే చేసుకుంటా అండి. ఇంకా ఫోటో కూడా ఏం లేకుండా నార్మల్గానైతే చేస్తా. ఇంకా మార్నింగ్ పూజ అయితే ఈ విధంగానైతే కంప్లీట్ చేసుకున్నా అండి. ఫొటోస్ కడిగి క్లీనింగ్ చేసిన రోజైతే ఇంకా పూజ గది అయితే నీట్గా కనిపిస్తుందండి. కొన్ని పువ్వులతోట ఈ రోజైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇంకా అమ్మవారికి తాంబూలం ఇచ్చుకున్నా, అంతా చేసిన తర్వాత ఇంకా ఈశాన్య కలశం కూడా ఈ విధంగానైతే ఏర్పాటు చేసుకున్నా అండి. ఇంకా అమావాస్య తెల్లారి మనం ఏమేమి ఉన్నాయో దేవుడి అవన్నీ, దేవుడికి సంబంధించినవి అన్నీ కూడా క్లీనింగ్ అనేది అయితే చేస్తా అండి. కొంచెం ఓపిక చేసుకొని అయినా అలా చేయడం అయితే నాకైతే అలవాటు ఉంటుంది. ఇంకా ఈశాన్య కలశంలో కొంచెం అయితే నేను పచ్చ కర్పూరం జవ్వాది కూడా వేస్తా. ఎందుకంటే మనం బయట నుండి ఇట్లా లోపలికి వస్తుంటే కొంచెం ఇల్లంతా పాజిటివ్గా అనిపిస్తుంది, మంచి స్మెల్ తోటి ఉంటుంది కాబట్టి ఇంకా నేను అలానే చేస్తా. ఇంకా ఈశాన్యంలో కూడా ఈరోజు అయితే దీపం ఏర్పాటు చేసుకున్నా. నవరాత్రులు అంటేనే అన్ని చోట్లనైతే దీపాలు కూడా వెలిగిస్తా అండి. ఇంకా సమ్మక్క సారలమ్మ దగ్గర కానీ, ఈశాన్యంలో కానీ, ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే ఇంటి బయట గుమ్మంకు కూడా అటు ఇటు నవరాత్రులు అన్ని రోజులైతే వెలిగిస్తూ ఉంటా. ఇంకా గౌరమ్మను కూడా ఈ విధంగానైతే రెడీ చేసుకున్నా అండి. రోలు అంటేనే గౌరీదేవి అని అర్థం అండి. ఇంకా కూర ఆడుకుండాను కూడా ఈ విధంగా రెడీ చేసుకొని ఇంట్లో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినాక తులసమ్మ దగ్గరనైతే పూజ చేస్తున్నా. కొంచెం పూజ అయ్యేసరికి అయితే లేట్ అయిందండి, టెన్ కావాల్స్తుంది. మనం ఎంత తొందరగా చేసినా కూడా ఇంకా ఫొటోస్ క్లీనింగ్ అన్న రోజు కొంచెం లేటే అవుతూ ఉంటుంది కదా, అందుకే అందుకే లేట్ అయింది. అందులో ఇంకా మా పాప కూడా చాలా వరకు అయితే హెల్ప్ చేసింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మా పాపకైతే ఇప్పుడైతే సేమియా ఉప్మా చేయమంటే చేసిస్తున్నా అండి. కానీ నేనంటే ఒక ఈవినింగే భోజనం చేస్తా కాబట్టి ఇంకా టిఫిన్ ఏం తినను. పాలు కానీ ఏమన్నా పండ్లు తీసుకుంటా. ఇంకా ఈవినింగ్ అయితే భోజనం చేస్తా కాబట్టి పాపకును అమ్మ కోసం అని అయితే ఇక్కడ నేను సేమియా ఉప్మా అయితే రెడీ చేస్తున్నా అండి. ఇంకా గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసి తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకొని కొన్ని అయితే పల్లీలు వేసిందండి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా అవన్నీ అయితే వేసిందండి. ఇంకా నవరాత్రుల్లో నేనైతే ఆనియన్ కానీ అలాంటివి తినను. అందుకే ఇంకా టిఫిన్లు కూడా అంత ఏం తీసుకోను. ఓన్లీ ఈవినింగ్ అయితే భోజనం అనేది అయితే చేస్తా.
వెల్లుల్లి, ఆనియను ఈ నవరాత్రుల్లో తినకూడదు అంటారు కదా, అందుకోసమే. ఇంకా కొన్ని అయితే అట్లా పాటించాలండి, వీలు కొద్ది అయితే పాటిస్తా. ఇంకా అదంతా వేసిన తర్వాత వేగిన తర్వాతనైతే ఇక్కడ వాటర్ వేసిన, వాటర్ మరుగుతుంటే మాత్రం కానీ సేమియాలు అయితే వేసిందండి. ఇవైతే వేయించిన సేమియానే అండి. ఇది అస్సలు మనం ఎంత ఉడికించినా కూడా ఇంకా పొడి పొడిగానే ఉంటుందండి. ఇదైతే ఉప్మా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మనం ఎంత ఉడికించినా మెత్తగా కాకుండా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా బాగా ఇష్టం అనిపిస్తుంది ఇట్లా పొడి పొడిగా ఉంటే. ఇంకా తర్వాతనైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నా. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ అయిందో. కొంచెం క్యారెట్ కూడా వేసుకున్నా. ఇట్లనైతే అన్నీ వేసి చేస్తే బాగా అనిపిస్తుంది, తినడానికి కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా సేమియా ఉప్మా అంటే పిల్లలకైతే చాలా ఇష్టం అవుతుందండి. ఇట్లా అన్నీ వేసి చేస్తేనైతే కొంచెం హెల్దీ కూడా ఉంటారు కదా క్యారెట్ అవంటి చేస్తే. ఇంకా ఈవినింగ్ పూజనైతే డైరెక్ట్ చూపిస్తున్నా అండి, మిగతా ఏం చూపించకుండా. ఇంకా ఈవినింగ్ ఈరోజు వారాహమ్మ నవరాత్రుల్లో ఫస్ట్ రోజు కాబట్టి అమ్మవారికి అయితే నేను ఫోటో ఏం లేకుండా మామూలుగా అమ్మవారి కోసం అని ఇట్లా గౌరమ్మనైతే వేసి పెట్టుకుంటా అండి. తొమ్మిది రోజులు ఈ అమ్మవారే గౌరమ్మలాగా నేనైతే పూజించుకుంటా. గౌరీ గౌరమ్మనే పెట్టుకొని అమ్మవారిలాగా. ఇంకా అమ్మవారికి అయితే నెయ్యి దీపం పెట్టిన, అమ్మవారికి ఇష్టమైన ఎర్ర పుష్పాలు, ఇంకా అన్ని పుష్పాలు, అమ్మవారికి ఇష్టమైన పాలతోటైతే బెల్లం వేసి నైవేద్యం చేసిన అన్నం, ఇంకా వడపప్పు పానకం అమ్మవారికి ఇష్టమైన అయితే సమర్పించాలి. ఇంకా కంద కానీ, ఇంకా పల్లీలు ఉడకబెట్టిన పల్లి కానీ, మామూలు పచ్చి పల్లి కానీ అట్లాంటివి అయితే ఇష్టం అండి. ఎందుకంటే వారాహి అమ్మకు ఇంకా మనం భూమిలో తవ్వే ఇంకా కందలు ఉంటాయి కదా, అవి అయితే చాలా ఇష్టం అండి. అందుకే ఇంకా వీలైనన్ని కొద్ది అయితే అవే పెడతాం, లేదా దానిమ్మ గింజలు అవి కూడా అమ్మవారికి అయితే చాలా విశేషంగానైతే పెడతారు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. నైవేద్యాలు కూడా పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టేసిన తర్వాతనైతే అమ్మవారికి అయితే ధూపం అయితే వేస్తున్నా అండి. కానీ నవరాత్రుల్లో ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరిగా ధూపం అనేది అయితే వేసుకోవాలి. తర్వాతనైతే హారతి అయితే ఇచ్చుకుంటున్నా. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళి రావాలండి. నవరాత్రుల్లో ప్రతిరోజు అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తాం. ఇంకా మార్నింగ్ వీలైతే మార్నింగే, ఈవినింగ్ అయితే ఈవినింగే. ఈరోజు అయితే ఇంకా ఈవినింగే వెళ్తున్నా. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. కొంచెం లేట్గానే వెళ్దాం అనుకున్నాం, ఎందుకంటే ఇంట్లో పూజ లేట్గానే చేయాలి కాబట్టి లేట్గానే వెళ్దాం అనుకున్నాం. సరే ఫ్రైడే కాబట్టి మార్నింగే వెళ్ళాలండి. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్తేనే కదా కానీ నవరాత్రుల్లో ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని వస్తేనే, ఇంకా ఇంట్లో అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత గుడిలో అమ్మవారి దర్శనం అయితేనే మనకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది. నేనైతే ఈ విధంగా చేసుకున్నా అండి అమ్మవారి పూజ, వారాహమ్మ పూజ. ఇంకా ఫోటో పెట్టే చేసుకోవాలని ఏం లేదండి, మనకు తోచిన దాంట్లో ఇట్లా అమ్మవారి పసుపు గౌరమ్మ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. టెంపుల్కి వెళ్ళి దర్శనం అయిపోయింది. అక్కడనైతే అయ్యగారు వాళ్ళ మనవడైతే ఆరతిస్తున్నాడు. భలే ముచ్చటేసింది. ఈరోజు ఇంతే ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.